Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలా చాలా రోజులకు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. జర్నీ చూడండి, చాలా బాగుంటుందండి మా జర్నీ. ముందుగా మా పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇగోండి మా మామయ్య గారు ఎక్కుతున్నారు, మా అక్క, మా ఆయన ఆటోలో వెళ్తున్నాము. మా జర్నీ ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుందండి జర్నీ. జర్నీ స్టార్ట్ చేసాము. మాది సిటీ కాదండి, విలేజ్. చాలా చాలా బాగుంటుంది మా విలేజ్. చూడండి ఎలా ఉందో. ఇగోండి మా మామయ్య గారు, మా సిస్టరు, మా పెద్ద సిస్టరు, మా ఆయన అందరం సరదాగా అలా ఆటోలో జర్నీ స్టార్ట్ చేసాము. మా విలేజ్ పచ్చని చెట్లు, పొలాలు, పొలాల మధ్యలో మా ఇల్లులు, చాలా చాలా బాగుంటుంది మా ఊరు. ఇక చాలా రోజులు అవుతుంది కదా, ఇంట్లోనే ఏముంటాంలే అని సరదాగా అలా ఆటోలో బయలుదేరాము మా పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికి. చూడండి, వచ్చేసాము. ఇంకొక హాఫ్ అన్ అవర్లో మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము. మా విలేజ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వచ్చేసామండి. అదిగోండి టూ మినిట్స్ అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నాం. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి అదిగోండి, అక్కడ కనపడుతుంది స్కై బ్లూ కలర్ డాబా రేకులతో, అదే మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు. ఇదిగోండి వచ్చేసాము, చూడండి.
మా అత్తమ్మ బయటికి వస్తుంది, చూడండి ఎలా చూస్తుందో. అగోండి వచ్చేసింది బయటికి. చాలా రోజుల తర్వాత వచ్చాం కదా, చాలా ఆనందపడుతుంది వచ్చామని. అత్తమ్మ అండి మేము వచ్చామని చాలా చాలా ఆనందపడుతుంది. చూడండి మా ఇల్లు చూపిస్తా, మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తా. మా పాప చూడండి ఇక్కడికి వస్తే అస్సలు మాటినది, ఒకటే ఆట ఆడుతూ ఉంటుంది. ఇగోండి మా అక్క, మా అత్తమ్మ ఏం చేస్తుందో చూద్దాం లోపలికి వెళ్ళి. చూడండి ఏం చేస్తుందో. వావ్, మేము వచ్చామని ఇడ్లీలు ముందే ప్రిపేర్ చేసింది. మేము వస్తున్నామని తెలిసి ఇడ్లీలు కూడా చేసి పెట్టింది. అని కూరగాయలు కట్ చేసుకుని పెట్టుకుంది బిర్యానీ వేద్దామని. చూడండి మా అత్తమ్మకి ఎంత ప్రేమ మా మీద. వస్తున్నామని తెలిసి ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకొని ఉంది. అగోండి అటు చేసింది వంట చూడండి, ఎండ్ వరకు చూడండి. ఇగోండి చికెన్ కర్రీ చేస్తుంది మా అత్తమ్మ. రైస్ రెడీ అయిపోయింది బిర్యానీ. చూడండి ఎంత బాగుందో బిర్యానీ. చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుంది. వంటలు కూడా అన్నీ అయిపోయాయి. చూడండి చికెన్, సాంబారు, బిర్యానీ, పెరుగు అన్నీ ప్రిపేర్ చేసింది మా అత్తమ్మ. చూస్తూ ఉంటేనే నోరు చాలా ఊరుతుంది, నోరు ఊరిపోతుంది. చేస్తున్నాం. మా ఫ్యామిలీ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇదిగోండి అందరూ ఒక దగ్గర కూర్చొని అందరం తినేస్తున్నాం. మా పెద్ద మామయ్య, చిన్న మామయ్య, మా అక్క, మా బావగారు.